పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు ఆధ్వర్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యాలయం ముందు పార్టీ జెండాను ఎగరవేసి అనంతరం దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
ఎంత కుమిలిపోతున్నాడో అర్థం కాని పరిస్థితి. ఆ సభను చూసి, ఆ సభలో ప్రజలను చూసి, ఆ సభలో ఒక్కసారి కేరింతలు కొడుతున్నటువంటి ప్రజలను చూసి ఆయన ఏం మాట్లాడాడంటే, ఆయన కుళ్ళిపోయిన మనసుతో ప్రజలందరూ లక్షల కొలిది అక్కడుంటే వేల కొలిది రాలేదనే దానికి నిజంగా సిగ్గుచేటు. అసలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కోటరీకి ఏం మెసేజ్ ఇచ్చాడు? అక్కడ ఎవరు ప్రజలు లేరని చెప్పండి అని మెసేజ్ ఇచ్చాడు. అక్కడ ఎవరు ప్రజలు లేరని మెసేజ్ని ఏ విధంగా ఇస్తావయ్యా నువ్వు? ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇదేంటి చంద్రబాబు నాయుడు గారికి ఏమన్నా స్క్రూ లూజ్ అయిందా?